Hi friends, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు నేను పునుగులు చేస్తున్నానండి. మార్నింగ్ ఇడ్లీ చేశాను, దాంట్లో కొంచెం పిండి మిగిలింది. దాంట్లో మైదా, సోడా ఉప్పు, సాల్ట్ ఇవన్నీ కలిపి కొంచెం పెరుగు అవన్నీ కలిపి మార్నింగ్ పెట్టానండి. ఈవినింగ్ పునుగులు వేస్తున్నానండి. ఇక మా బాబు, మా కోడలు వీళ్ళందరూ టీవీ చూస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసం నేనైతే పునుగులు వేస్తున్నాను. ఇంకా అట్లా చిన్న చిన్న పునుగులు వేసుకోవాలండి. వేయగానే ఇలా పొంగుతున్నాయి చూడండి. నేను గ్యాస్ సేవర్ గురించి ఒక చిన్న వీడియో తీశాను కదండి, షార్ట్ వీడియో. చాలా ఉపయోగపడుతుందండి. గ్యాస్ చాలా ఆదా అవుతుంది. మనం కడాయి వరకే వస్తుందండి ఫ్లేము. కడాయి దాటి మనకు వేడి తగలట్లేదు. ఓన్లీ కడాయే అబ్జర్వ్ చేస్తుంది. చాలా గ్యాస్ సేవ్ అవుతుంది, వంట తొందరగా అవుతుంది. మనం అంతకుముందుకి ఇప్పటికీ చాలా గ్యాస్ విషయంలో తేడా ఉందండి. అంత తొందరగా ఏం అయిపోవట్లేదు. చూడండి, ఇంకా వాటిని తిప్పుతూ ఉండాలి. వన్ సైడే కాలుతుంటాయండి, ఇంకా తిప్పుతూ ఉండాలి. మంచి కలర్ వచ్చేలాగా, కరకరలాడేలాగా నిదానంగా మంచిగా కాల్చాలండి. కొంచెం లైట్ కలర్ ఉంటే లోపల మెత్తగా అనిపిస్తుందండి. కొంచెం క్రిస్పీగా ఉండాలి అంటే కొంచెం టైం తీసుకొనైనా నిదానంగా అలా తిప్పుతూ కాలుస్తుండాలండి. ఇంకే ఏ టిఫిన్ అయినా ఏ పని అయినా చేయాలంటే ఓపిక అనేది ఉండాలండి. ఇంకా తొందరగా కావాలి, ఏదో చేసామా పెట్టామా అంటే అది సెట్ కాదండి. నిదానంగా ఏ పనైనా ఓపికగా చేస్తే అది ఏ పనైనా సక్సెస్ అవుతుందండి. చూడండి, Chitti Chitti Punugulu ఎంత మంచి కలర్ వచ్చాయో చూడండి. క్రిస్పీగా టేస్టీగా చూస్తేనే అవి బాగున్నాయని అర్థమవుతుందండి. ఇంకా తింటే ఎలా ఉంటాయో నేను తిని చూపిస్తాను. మీరు కూడా ఇలా చేసుకోండి సాయంత్రం స్నాక్ లాగా. దానికి కాంబినేషన్ చట్నీ కావాలి కదండి, మనము అట్లనే డైరెక్ట్ తినలేము కదా. దాని కొరకు నేనైతే పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి నేనైతే చట్నీ చేస్తున్నాను.
చట్నీ లేకపోతే పిల్లలంటే తినగలుగుతారు కానీ పెద్దవాళ్ళని తినలేము కదండి. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకి అందరికీ పెట్టేస్తానండి. వాళ్ళు టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ నా చిట్టి చిట్టి పునుగులు తింటారండి. బాగున్నాయి బాగున్నాయి అని నా మనవాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా వాళ్ళ ఆటలు, వాళ్ళ అల్లరి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా టీవీ చూస్తూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి పిల్లలు. అందరం కలిసి ఏదైనా తినేటప్పుడు మన ఫ్యామిలీతోటి ఆ సంతోషమే వేరండి, మాటల్లో చెప్పలేము. ఇంకా ఏం కావాలండి ఇంతకంటే. సూపర్ సూపర్ అని చెప్తున్నాడండి, నాకు చెప్తున్నాడు.